Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారు. ముఖ్యంగా టాలీవుడ్లోని కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారు ఆయన. మరోవైపు ఫ్యాంటసీ జానర్ మెగాస్టార్ చిరంజీవి గారికి కొత్త ఏమి కాదు. Tollywood all time super hit fantasy సినిమాల్లో జగదేక వీరుడు అతిలోక సుందరి కూడా ఉంటుంది. కమర్షియల్ పరంగా ఆశించిన విజయం సాధించలేదు కానీ అంజీ చిత్రానికి కూడా అభిమానులు ఉన్నారు. కొంత విరామం తర్వాత చిరంజీవి గారు మళ్ళీ ఫ్యాంటసీ సినిమాలు చేస్తున్నారు. చిరంజీవి గారు కథానాయకుడిగా వశిష్ఠ దర్శకత్వంలో ఒక సినిమా రూపొందుతోంది. ఈ చిత్రాన్ని యువి క్రియేషన్స్ పతాకంపై వి వంశీ కృష్ణారెడ్డి, ప్రమోద్ ఉప్పలపాటి, విక్రమ్ రెడ్డి నిర్మిస్తున్నారు. బ్లాక్ బస్టర్ బింబిసారతో వశిష్ఠ దర్శకుడిగా పరిచయం అయ్యారు. అది time travel fantasy genre cinema. చిరుతో కూడా ఆయన ఫ్యాంటసీ సినిమా చేస్తున్నారు. ఈ చిత్రానికి టైటిల్ ఖరారు చేశారని తెలిసింది. మెగాస్టార్ చిరంజీవి గారి నూట యాభై ఆరవ సినిమా కావడంతో దీనిని mega one fifty six అని వ్యవహరిస్తున్నారు. ఈ చిత్రానికి విశ్వంబర టైటిల్ ఖరారు చేశారని తెలుస్తోంది. అన్నట్టు ఈ పేరుతో ప్రముఖ సాహితీవేత్త స్వర్గీయ రచయిత సి నారాయణ రెడ్డి ఓ పుస్తకం రాశారట. విజయదశమి సందర్భంగా పూజా కార్యక్రమాలతో లాంఛనంగా ఈ సినిమా ప్రారంభమైన సంగతి తెలిసిందే. ప్రస్తుతం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటోంది. Already mega one fifty cinema music shooting కూడా స్టార్ట్ అయిన విషయం తెలిసిందే. ఈ సినిమాకి ఆస్కార్ పురస్కార గ్రహీతలైన సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణి, గేయ రచయిత చంద్రబోస్ దర్శకత్వం వశిష్ఠ చిరంజీవి మధ్య చర్చలు జరిగాయట. ఇకపోతే ఇదిలా ఉండగా ఈ మూవీలో మెగాస్టార్ చిరంజీవి గారికి పోటీగా టాలీవుడ్ నటుడిని ఫిక్స్ అయ్యారట. దాని ప్రకారం ఈ మూవీలో జగది జగపతి బాబు గారిని రంగంలోకి దింపుతున్నారట డైరెక్టర్ వశిష్ఠ. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది.